అంటే జస్టిస్ యశ్వంత్ వర్మ ఇంట్లో జరిగిన దాని గురించి కూడా ఆయన మాట్లాడారు అంటే అసలు న్యాయ వ్యవస్థలో ఏం జరుగుతుంది, ఏం చేస్తున్నారు, ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారని అంత క్షుణ్ణంగా పరిశీలిస్తుంది ప్రభుత్వం చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
చూస్తారు? చూద్దాం.
కానీ ఏం చేయలేకపోతున్నారు.
ఇప్పుడు కొంతమంది న్యాయమూర్తులే మిగతా న్యాయమూర్తుల మీద జడ్జిమెంట్లు ఇచ్చింది ఉంది. ఒక హైకోర్టు న్యాయమూర్తి సుప్రీంకోర్టు జడ్జిల మీదన జడ్జీలందరి మీద SC/ST case కింద శిక్ష వేశాడు 5 ఏళ్ళు.
ఉమ్,
అలా వేసిన జడ్జిని తీసుకెళ్లి జైల్లో పెట్టారు.
ఉమ్, ఆహా, ఉమ్, ఉమ్,
అతను జడ్జే కదా. మరి ఇది తప్పైతే ఆ జడ్జి గారు ఇచ్చిన తీర్పులన్నీ తప్పేగా, అతను పిచ్చోడని చెప్పి పిచ్చాసుపత్రిలో చేర్పించారు.
అవును. అబ్బా. ఉమ్, ఉమ్,
మరి అప్పుడు ఆ జడ్జి గారు ఇచ్చిన తీర్పులన్నీ తప్పేగా, వాళ్ళందరూ అన్యాయం అయిపోయినట్టేగా జనం.
అవును. ఉమ్, ఉమ్,
మరి అట్లాంటి ఎంత పెద్ద సంక్షోభం ఇది,
అదే కదా.
చాలా పెద్ద సంక్షోభం ఇది, చర్చ జరగాల్సిన అంశం అది.
ఉమ్, చర్చ జరగాలి, అవసరమైతే మార్పులు కూడా తీసుకొస్తారంటారా? మార్పులు వస్తాయా?
చూడాలి అది, మరి ఎవడి పవర్ ఏంటనేది చూడాలి.
అదే కదా. మళ్ళీ ఇప్పుడు ఇద్దరు పవర్లకు కూడా పరీక్షలేమో ఇవి ఒక రకంగా బల పరీక్షలు నిరూపించుకోవాలేమో రేపొద్దున్న. రైట్, చూద్దాం మొత్తానికి.